లక్ష్మీ గణేష్ దేవాలయంలో అంగారక సంకష్ట వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో ఈసారి ఏడాది కాలంలో ఒకే ఒక్కసారి వచ్చిన అంగారక సంకష్ట వేడుకలను ఘనంగా జరిపారు. ఉదయం సత్సంగ సభ్యులు భక్తులచే భజనలు, కీర్తనలు, మధ్యాహ్నం గణపతి హవనం, సాయంత్రం వేళ పల్లకి సేవ, చంద్రతర్పణం, హారతితో పాటు భక్తులందరికీ అన్నదానం జరిపారు. ఆలయ అర్చకులు శంకరయ్య శర్మ, ప్రముఖ పౌరాణిక వేద పండితులు శ్రీ విషు శర్మ క్రతువు నిర్వహించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, పల్లెర్ల కిషన్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
నాకు లేదురా భగవాన్.
చెప్పండి.
తొలి పూజ నీవేలే విఘ్నేశ్వర.
పైత్యముల్ గప్పగా భ్రమచేత గంపముద్భవమందు కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయనుచు పిలుతునో శ్రమ చేత పిలువలేను. నాటికి పుడు చేసెదని నామస్మరణ.
సత్యన్న ఫోన్ చేసిండు, ప్రోగ్రామ్ మంచిగా అయిందా కదా అని. సూపర్ అయింది.
ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందే. పాల్గొన్న వారికి ఎటువంటి కష్టాలు ఉన్నా తీరుతాయని పురాణంలో.
లక్ష్మీ గణేశ నీదు నామము మధురమయ. శ్రీ వినాయక లక్ష్మీ గణేశ నీదు నామము మధురమయ. ఒక్కటి ఓ దేవా నీ మదిలో అంత సమానులేరా. ఒక్కటి ఓ దేవా నీ మదిలో అంత సమానులేరా. వారు వీరులను భేదభావము శ్రీ వినాయక లక్ష్మీ గణేశ నీదు నామము మధురమయ. శ్రీ
శ్రీ
గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం గజాననం ద్వాదశైకార్థీ లభతే విద్యాం ధనార్థీ
లభతే ధనం.
మాసై ఫలం లభే సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖితస్య ప్రసాదితః. ఇతి శ్రీనారద పురాణే సంకటనాశన గణేశ స్తోత్రం.
అయోధ్యకు వెళ్తే మనిషికి ఒక ఇటుక ఇచ్చినామని.
అందరూ కూర్చున్న మురళీధర్రావు, గంగా భవాని, గూడూరి మురళీధర్రావు గారు, గంగా భవాని. పల్లె లక్ష్మణ్ గారు రాసుకుంటున్నారా? భజనలో అన్నిట్లో పాల్గొన్నవారు. ఏ కారణం కానీ మన మందిరం ప్రారంభం కష్టాల్లో ఉన్న వారికి ఆదుకోవడం జరుగుతుంది కాబట్టి మన లక్ష్మీ గణేశ మందిరంలో కూడా వారి
కృష్ణ విష్ణు ఋషి, కృష్ణ విష్ణు ఋషికేశ, మాకేశ నమోస్తుతే, వాసుదేవ నమోస్తుతే.
సంకల్పాలు ఉంటవి. 12 గంటలకు గణపతి హోమం ఉంటుంది. హోమం తదుపరి స్వామివారికి హారతి ఉంటుంది. తదుపరి 7 గంటలకు పూజలో పాల్గొన్న భక్తులచే స్వామివారికి అభిషేకం ఉంటుంది. పల్లకి సేవ ఉంటుంది. రాత్రి 10:28 నిమిషములకు తరించండి. వచ్చేటప్పుడు మాత్రం ఏవైనా తీసుకులో అందరూ కూడా పాల్గొని తరించండి. ఇదివరకే చెప్పడం జరిగింది. అంగారక సంకష్టాల చతుర్థి సందర్భంగా భక్తులు పల్లకిలో నా స్వామి నవ్వుతుండు. పల్లకిలో నా స్వామి చిరునవ్వే నవ్వుతుండు. పల్లకిలో నా స్వామి ముస్తాబై కూసుండు. గణపతయ్య పల్లకి సేవ, పల్లకి సేవ,
పల్లకి సేవ, పల్లకి సేవ.
స్వాహ. ఓం.
సేవ.
పల్లకి సేవ, పల్లకి సేవ, మా గణపతయ్య పల్లకి సేవ, పల్లకి సేవ.
పల్లకి సేవ, సేవ, మా గణపతి సేవ, పల్లకి సేవ.
పల్లకిలో నా స్వామి ముస్తాబై కూర్చుండు.
పల్లకిలో నా స్వామి ముస్తాబై కూర్చుండు.
పల్లకిలో నా స్వామి ముస్తాబై కూర్చుండు.
పల్లకి
సేవ, పల్లకి సేవ, గణపతయ్య పల్లకి సేవ, పల్లకి సేవ.
పల్లకి సేవ, పల్లకి సేవ, మా గణపతయ్య పల్లకి సేవ, పల్లకి సేవ.
పల్లకి సేవ, పల్లకి సేవ, మా గణపతయ్య పల్లకి సేవ, పల్లకి సేవ.
పల్లకి సేవ, పల్లకి సేవ, గణపతయ్య పల్లకి సేవ, పల్లకి సేవ.
పల్లకిలో నా స్వామి ముద్దుగా కూర్చుండు.
పల్లకిలో నా స్వామి చూస్తూనే ఉన్నాడు.
పల్లకిలో నా స్వామి ముస్తాబై.
మాణికింకేణి మేఘాయ నమః, సమస్తదేవతామూర్తయే నమః, వైష్ణవే నమః, సర్వోచితాయ నమః, విగ్రహాంధకారణే నమః, విశ్వధృతే నమః, విశ్వస్థాత్రే నమః, కళ్యాణగురవే నమః. ఉత్తరేషాయ నమః. అపరాజితాయ నమః. సర్వైశ్వర్యప్రదాయ నమః. అక్రాంత చిరచిత్రభవే నమః. విఘ్నేశ్వరాయ నమః. నానావిధ పరిమళ పుష్పాణి సమర్పయామి. దీపం సందర్శయామి. అంతే శుద్ధాచమనం సమర్పయామి. నైవేద్యార్థం ఫలం నివేదయామి.
మన లక్ష్మీ గణేశ మందిరంలో ఉదయము 6:30 నిమిషాలకు ఉత్సవమూర్తికి అభిషేకము, 7:15 నిమిషాలకు సత్సంగము, 10 గంటలకు సంకష్టహర చతుర్థి వ్రతంలో పూజలో వ్రాయించుకున్న భక్తులకు కంకణధారణ జరిగినది. 12 గంటలకు గణపతి హోమం జరిగినది. గణపతి హోమంలో పాల్గొంటే వారు ఎటువంటి కోరికలు మనస్ఫూర్తిగా వారికి అందరికీ నెరవేరుతుంది. ఈరోజు హోమంలో కూర్చున్నవారు పెయ్యాల రజిత వారు, వారు అన్న వాళ్ళు కూర్చున్నారు. మేము అంగారక సంకష్టహర చతుర్థి హోమంలో కూర్చుంటాం అని మొక్కగానే నిన్ననే వారికి వేరే దేశం నుండి పిలుపు వచ్చింది రావాలని. ఈరోజు సంకష్టహర చతుర్థి వ్రతంలో హోమంలో అలాగే సాయంత్రం 7 గంటలకు ఉత్సవమూర్తికి అందరి భక్తులచే అభిషేకం జరిగింది. ఇప్పుడే 8:30కు పల్లకి సేవ జరిగింది. 10:28 నిమిషములకు చంద్ర దర్శనం తదుపరి భక్తులందరికీ స్వామివారి ప్రసాదంగా ఇక్కడ అన్నప్రసాదం, భోజనం ఉంటుంది. అంగారక సంకష్టహర చతుర్థి పూజలో, వ్రతంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందండి. అలాగే ప్రతి మంగళవారం కూడా 200 మంది నిరుపేదలకు ఇక్కడ అన్నదానం జరుగుతున్నది. అన్నదానానికి సహకరించండి. స్వామివారి కృపకు పాత్రులు కండి. జై గణేష్.